తల మీద చేతులు ఉంచటం అంటే తలంపులను కంట్రోల్ చేసే అధికారం కలిగి ఉండటం. మీకు అధికారం ఇవ్వటమే కాదు, మీ మీద అధికారాన్ని కూడా కలిగి ఉండటం. నాయకత్వానికి ఎప్పుడూ తృణీకరించొద్దు, ఎదురు తిరగొద్దు. అది మీకు క్షేమం కాదు, మీరు వర్ధిల్లటం ఆగిపోయింది. విధేయత చూపితే ఏలియా ఎలీషా ఇద్దరి అనుబంధం లాగా, తండ్రి తండ్రి యెహోవా జీవము తోడు నీ జీవము తోడు నిన్ను విడవనే విడవనన్నాడు ఎలీషా.
యెహోవా జీవముతోడు నీ జీవముతోడు
గిల్గాల్ దగ్గర విడవనన్నాడు, బేతెలుగు పోయాడు, వెళ్ళవయ్యా అన్నాడు.
గిల్గాల్ దగ్గర విడవనన్నాడు.
ఆహా, నిన్ను విడవనే విడవను. అక్కడి నుంచి ఎరికోకు పోయాడు, నిన్ను విడవనే విడవను. యోర్దానుకు పోయాడు, 4 చోట్ల. ఇంకాగవయ్యా, ఇంకెళ్ళిపోవయ్యా. ఆహా, యెహోవా జీవముతోడు నీ జీవముతోడు నిన్ను విడవనే విడవను. అర్థమైపోయింది, మొండోడు మొండోడు వదలడు వదలడు అని యోర్దాన్ని దాటించి అవతలికి తీసుకెళ్ళి,
యోర్దాన్ని దాటించి అవతల తీసి
నేను నీ యొద్ద నుండి తీయబడక మునుపు నేను నీకేం చేయగోరుతున్నావో చెప్పు అంటే, నీ మీదున్న ఆత్మలో 2 పాళ్ళు నా మీదికి వచ్చినట్లు దయచేయమన్నాడు. మిగిలిన అయితే నేను చేయదగును, కానీ ఆత్మ నా చేతుల్లో ఉండడు. ఆత్మ మీద అధికారం, ఆత్మ ఆయన నడిపింపులో ఉంటాడు. ఆత్మ దేవుని అదుపులో ఉంటాడు. ఆయన ఇవ్వాలి, ఆ అభిషేకం ఇవ్వాలంటే ఆయన చేతుల్లో ఉంటాడు, నా చేతుల్లోది కాదు. నా మీదికి పంపినా ఆయనే, నీ మీదికి పంపిన ఆయనే. నేను తీయబడేటప్పుడు నేను నీ కనబడిన ఎడల నీవు కోరినది నీ మీదకి వచ్చిందంటాడు. అగ్ని రథములు కనపడి వాళ్ళిద్దరిని వేరు చేస్తాయి. ఏలియా సుడిగాలి చేత దేవుని సన్నిధికి ఆరోహణం అవుతూ ఉంటాడు. ఆ సుడిగాలు ఎత్తబడుతున్నప్పుడు ఎలీషా కనబడతాడు. తండ్రి, నా తండ్రి, ఇశ్రాయేలుకు రథమును రౌతును నువ్వే. నువ్వు వెళ్ళిపోతే వాళ్ళకి దిక్కెవరు? వాళ్ళకి చెప్పేదెవరు? వాళ్ళని నడిపించేదెవరు? వాళ్ళ గతి ఏమిటి తండ్రి తండ్రి అని కేకలు వేస్తే ఏలియా కనపడ్డాడు.
గతి ఏమిటి తండ్రి తండ్రి అని కేకలు వేస్తే
కానీ ఏలియా దుప్పటొచ్చి ఎలీషా మీద పడింది. ఆ దుప్పటి తీసుకొని యోర్దాన్ నది దగ్గరికి వచ్చి ఆ దుప్పటి తీసుకొని యోర్దాన్ నది మీద కొట్టి, ఏలియా దేవుడు ఎక్కడా అంటాడు.
దేవుడు ఎక్కడా ఎక్కడా?
అంతే, యోర్దాను 2 పాయలుగా విడిపోయింది. దారొచ్చింది మధ్యలో. బిడ్డలారా, నాయకులారా, అలాంటి మనసుని సాధన చేయాలి. నా తండ్రి నిన్ను విడవనే విడవను. అప్పుడు కృతార్థులవుతారు.